హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందన్నమాట. మహిళలకు ప్రభుత్వం ఒక శుభవార్త అయితే ప్రకటించిందండి. రేపటి నుంచి కూడా అకౌంట్లలోకి డబ్బులు అనేవి జమ చేయబోతుందన్నమాట. మహిళల యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరిచే దిశగా రాష్ట్ర ప్రభుత్వం మరొక చర్య చేపట్టబోతోందండి. ఇందిరా మహిళా శక్తి పథకం కింద స్వయం సహాయక సంఘాలకు రుణాలపై చెల్లించిన వడ్డీ మొత్తాన్ని తిరిగి చెల్లించేందుకు ఏర్పాట్లు చేసింది. అంటే మనకి సున్నా వడ్డీ రుణాలు అని చెప్పి ఇచ్చింది కదండి గవర్నమెంట్. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ సున్నా వడ్డీ డబ్బులను అయితే తిరిగి అకౌంట్లలోకి జమ చేయబోతుందన్నమాట. మరి ఈ డబ్బుల్ని రేపటి నుంచి కూడా అకౌంట్లలోకి జమ చేయాలి అని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మహిళలందరికీ భారీ ఊరట ఇవ్వబోతోంది AP రాష్ట్ర ప్రభుత్వం. మహిళా మనులు ఆర్థికంగా బలపడేందుకు, స్వయం సమృద్ధి సాధించేందుకు జిల్లాలోని స్వయం సహాయక మహిళా సంఘాలు ఇందిరా మహిళా శక్తి కింద తీసుకున్న రుణాలకు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ తిరిగి చెల్లించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది. 2024-2025 ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి కూడా సెప్టెంబర్ మధ్యకాలంలో రుణాలు తీసుకుని సకాలంలో చెల్లించిన 8,552 మంది సభ్యులకు 12 కోట్ల రూపాయలు వడ్డీ డబ్బుల్ని పంపిణీ చేయబోతోంది అనమాట. ఈ నెల 17వ తేదీ నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి మహిళల యొక్క అకౌంట్లలోకి జమ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే 8,552 మంది మహిళలు అయితే మరి దీనికి సంబంధించి అర్హత సాధించినట్టయితే తెలుస్తోందండి. అదేవిధంగా AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే మహిళలు మరి డ్వాక్రాల్లో యొక్క రుణాలు తీసుకుని ఉన్నారో వారందరికీ కూడా ఈ సున్నా వడ్డీ డబ్బులు జమ చేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందండి. మరి దీనికి జిల్లాల వారీగా కూడా మరి డ్వాక్రా గ్రూపుల్ని ఎంపిక చేశారన్నమాట. ఎవరైతే డ్వాక్రా గ్రూపులో రుణాలు తీసుకుని సకాలంలో చెల్లిస్తూ ఉన్నారో అలాంటి వారికి ముందుగా ఈ డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ విషయాన్ని అయితే గమనించండి. మహిళల ఆర్థిక స్వయం సమృద్ధికి తోడ్పడే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా సంఘాలకు మంచి శుభవార్త చెప్పిందండి. ఇందిరా మహిళా శక్తి పథకం కింద 2024-2025 ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ మధ్యకాలంలో రుణాలు తీసుకుని సకాలంలో సక్రమంగా తిరిగి చక్కగా తిరిగి చెల్లించిన డ్వాక్రా గ్రూపులకు ఈ యొక్క మొత్తాన్ని ప్రభుత్వం తిరిగి చెల్లించబోతోందన్నమాట. జిల్లాలోని 8,552 సంఘాలకు సుమారుగా 12 కోట్ల వడ్డీని రీయింబర్స్మెంట్ అందించనున్నట్టు అధికారులు తెలిపారండి. ఈ పథకం వల్ల మహిళలకు ఆర్థిక భద్రత లభించడంతో పాటు రుణాల చెల్లింపులో నిబద్ధత పెరిగే అవకాశం ఉంటుందని AP రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయం డ్వాక్రా సంఘాల మహిళలకు పెద్ద ఊరటగా ఉంటుందండి. కాగా మహిళలకు అధిక ప్రాధాన్యం ఇస్తూ ఇప్పటికే చాలా రకాల పథకాలను అయితే తీసుకువచ్చిందనమాట. మరి మనకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేసిందండి. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి అమలు చేయడానికి కూడా సిద్ధంగా ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా చాలా ఆనందించాల్సిన విషయం అని చెప్పుకోవచ్చండి. మరి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరూ కూడా మీరు మీ బ్యాంకుకి వెళ్ళి ఒకసారి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అక్కడ బ్యాంకు అధికారులు అడిగి తెలుసుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా కానీ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.